కాలవాహినిలో ధారావాహిక ఆరవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సత్యానందరావు ఆ గ్రామానికి పెద్ద. ఆయన చెల్లెలి కూతురు కావ్య, అక్క కొడుకు తిరుమల. గ్రామంలో ఆయన ప్రత్యర్థి రాంబాబు, రాంబాబు కూతురు దివ్య. పెద్దల మనస్పర్ధలతో సంబంధం లేకుండా దివ్య, కావ్య మంచి స్నేహితులుగా ఉంటారు. ఇల్లు వదిలి వెళ్ళిపోయిన చంద్రం తప్పకుండా వస్తాడని అనుకుంటారు తిరుమల, కావ్య. తన బావ సత్యానందరావు గారి కుమారుడు అయిన చంద్రాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నట్లు తండ్రి నరేంద్రతో చెబుతుంది కావ్య. బావతో తన వివాహం జరిగినట్లు కలగంటుంది. ఇక కాలవాహినిలో ధారావాహిక ఆరో భాగం వినండి. జిల్లా పరిషత్ చైర్పర్సన్ నందాదేవి తండ్రి సుబ్బారాయుడు గారిని చూడాలని నెల్లూరు నుంచి తన గ్రామానికి బయలుదేరింది కార్లో ఒంటరిగా. ఆ రోజు ఆదివారం. ఆ ఊరికి జిల్లా హెడ్ క్వార్టర్స్కి దూరం ముప్పై కిలోమీటర్లు. హైవే నుంచి కారు చీలిన రోడ్డు వైపుకు తిరిగింది. అక్కడి నుంచి గ్రామానికి ఎనిమిది కిలోమీటర్లు. వేగంగా దూసుకుపోతున్న అమ్మగారి బీఎండబ్ల్యూ కారు ఆగిపోయింది. నందాదేవి గారు కారును రీస్టార్ట్ చేశారు. స్టార్ట్ కాలేదు. మరోసారి ప్రయత్నించారు. ఫలితం శూన్యం. విసుగుతో ఆవేశంతో కారు దిగింది. రోడ్డు తూర్పు పడమరలుగా ఉన్నందున రెండు వైపులా చూసింది. కారులో స్కూటర్స్తో ఎవరైనా వస్తున్నారేమోనని. ఎవరూ కనిపించలేదు. ఆఫీస్ పని మీద మఫ్టీలో కావ్య తన కారులో నెల్లూరుకి బయలుదేరింది. పది నిమిషాల్లో నందాదేవి నిలబడి ఉన్న ప్రాంతానికి చేరింది. అప్రసన్నంగా నిలబడి దిక్కులు చూస్తున్న నందాదేవిని చూసి కారును ముందుకు పోనిచ్చి తిప్పి నందాదేవి కారు ముందు ఆపి కారు దిగి ఆమెను సమీపించింది. గుడ్ మార్నింగ్ మేడం, చిరునవ్వుతో చెప్పింది కావ్య. తెల్లని చీర, బ్లౌజ్, ముడివేయని కుర్లలో మల్లెపూలు, నొసటన కుంకుమ బొట్టు, కళ్లకు కాటుక, కుడి చేతికి రెండు బంగారు గాజులు, ఎడం చేతికి వాచ్, మెడలో బంగారు చైన్, దివిరించి భూకి దిగిన దేవకన్యలా కనిపించింది కావ్య నందాదేవికి. అబ్బా, ఏమి అందం దీనిది అనుకుంది మనస్సున. రండి, నా కారులో కూర్చోండి, ఇంటి దగ్గర దింపుతాను అభిమానంతో చెప్పింది కావ్య. నందాదేవి రోడ్డు రెండు వైపులా చూసింది. కావ్య కారులో ఎక్కడం నందాదేవి గారికి ఇష్టం లేదు. రెండు వైపుల నుంచి ఏమీ రావడం లేదు వ్యంగ్యంగా నవ్వుతూ చెప్పింది కావ్య క్షణం తర్వాత.
మీ అన్నయ్య గారు, మేనకోడలు, మీ వదిన గారు తిరుమలకు వెళ్ళి ఉన్నారు. సాయంత్రానికి వస్తారట. ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. నేను అర్జెంటుగా వెళ్ళాలి. మీరు నా కారెక్కితే మిమ్మల్ని ఇంటి దగ్గర దింపి నేను వెళ్తాను అనునయంగా చెప్పింది కావ్య. కావ్యను యగాదిగా చూసి నిట్టూర్చి పద అంది నందాదేవి. కావ్య కారు వైపుకు నడిచింది. ఆమె కంటే ముందుగా కారును సమీపించి ముందు డోర్ తెరిచింది కావ్య. నందాదేవి వెనక డోర్ తెరుచుకొని కూర్చుంది. ఆమెను చూసి చిరునవ్వుతో షల్ I start వ్యంగ్యంగా అడిగింది కావ్య. నందాదేవి గర్వంగా తలాడిచ్చింది. కావ్య కారును స్టార్ట్ చేసింది. మేడం, మీ కోడలి పెళ్ళెప్పుడు? నందాదేవి కావ్య ప్రశ్నకు ఆశ్చర్యపోయింది. దాని వివాహానికి నీకు ఏమిటి సంబంధం? దాని సంగతి అటొచ్చు, నీ పెళ్ళెప్పుడు? అడిగింది నందాదేవి. త్వరలో. ఎవరితో? మా బావ చంద్రంగారితో. ఆన్ ఆశ్చర్యంతో నోరు తెరిచింది నందాదేవి. కావ్య నవ్వుకుంటూ, మేడం ఎందుకంత ఆశ్చర్యం అంది. వాడు బ్రతికి ఉన్నాడా? ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు? అది నీకు అనవసరం. ఏమన్నావు? నీకు అనవసరం అన్నాను గద్దించినట్లు చెప్పింది కావ్య. పన్నెండేళ్లు గడిచాయి. కాలగతిలో మట్టిలో కలిసిపోయి ఉంటాడు వికటంగా నవ్వింది నందాదేవి. ఏ నందా, అహంకారంతో నోటికి వచ్చినట్లు వాక్కు. వయసులో పెద్దదానివి, నీ మర్యాదను నీవు కాపాడుకో. ఇంకొక్క మాట నా భావన గురించి నీవు తప్పుగా అంటే నిన్ను కారులోంచి కిందకు తోసి చంపేస్తారు, జాగ్రత్త ఆవేశంతో చెప్పింది కావ్య. ఆమె మాటలకు నందాదేవి జంకింది. అన్నంత పని చేస్తుందేమోనని భయం కలిగింది. మౌనంగా కూర్చుంది. కారును సుబ్బారాయుడు ఇంటి ముందు ఆపింది కావ్య. తను కారు దిగి వెనక డోర్ వైపుకు నడిచి డోర్ తెరిచి, ఏయ్ నందాదేవి, నీవు ఎలాంటి దానివో, నీ గత చరిత్ర ఏమిటో నాకు బాగా తెలుసు. నేను సత్యానందరావు రఘునందనరావు గార్ల మేనకోడల్ని, నారాయణరావు గారి మనవరాల్ని. పెద్దదానివని, గౌరవమైన పదవిలో ఉన్నావని, రోడ్డులో కారు ఫెయిల్ అయి బాధపడుతున్నావని సాయం చేసిన నన్ను నా భావన గురించి నీచంగా ఎలా మాట్లాడగలిగావు? తప్పు కదూ. అహంకారం అన్ని వేళలా మంచిది కాదు. మనుషుల్ని మనుషులుగా చూడడం నేర్చుకో. పక్కకు జరిగి డోర్ తెరిచి దిగు అంది కావ్య. ఆగ్రహావేశాలతో నందాదేవి కారు దిగింది. కావ్య కారులో కూర్చుని స్టార్ట్ చేసి వేగంగా ముందుకు నడిపింది. భోజనానంతరం నందాదేవి తన గదిలో మంచంపై వాలింది. ఉదయం కావ్య తనను అన్నమాటలు, ఏ నందాదేవి, నీవు ఎలాంటి దానివో, నీ గత చరిత్ర ఏమిటో నాకు బాగా తెలుసు. నేను సత్యానందరావు రఘునందనరావు గార్ల మేనకోడల్ని, నారాయణరావు గారి మనవరాల్ని.
ఆ మాటలు నందాదేవి చెవుల్లో మారుమోగాయి. రఘునందన, రఘునందన. అప్రయత్నంగా ఆమె పేరును ఆమె పెదాలు పలికాయి. మనోదర్పణం మీద గత స్మృతులు. సుబ్బారాయుడి భార్య అనసూయ ఎంతో దైవభక్తి, నోములు, ఉపవాసాలు, పూజా పునస్కారాలు, దానం, ధర్మం, పరోపకార చింతన కలిగిన ఇల్లాలు. సుబ్బారాయుడు గారు దానికి పూర్తిగా వ్యతిరేకం. ఎదుటివాడు పచ్చగా ఉంటే చూడలేడు. ఆ ఊరికి వచ్చిన రెండేళ్లలోనే గ్రామ ప్రజానీకానికి రెండు వర్గాలుగా తన దుష్ట రాజకీయ తంత్రాలతో చీల్చేశాడు. ఆ ఊర్లో వీరి రాకముందు ఉన్న ఐకమత్యం అడవుల పాలయ్యింది. ఇద్దరు కొడుకులు, ఆనంద్ పెద్ద, చిన్న రాంబాబు, ఓ కుమార్తె నందాదేవి. నందాదేవికి పదేళ్ల ప్రాయంలో ఆ ఊరికి వచ్చి సెటిల్ అయ్యాడు సుబ్బారాయుడు. ఆనాటికి సత్యానందరావు గారి తాతగారు కృష్ణారావు, సత్యానందరావు గారి తండ్రి నారాయణరావు గారికి ఆ చుట్టుపక్కల పది పన్నెండు గ్రామాల్లో చాలా గొప్ప పేరు. వారికి ఆ కీర్తి వారి తత్వాన్ని అనుసరించి సంక్రమించింది. సత్యం, ధర్మం, దానం, నీతి, నిజాయితీ వారి సొమ్ము. అది సుబ్బారాయుడు గారికి అసూయ. వారిని మించిన వారుగా తాను కావాలని మనస్సున ఆశ. ఐదేళ్ల తర్వాత ఆ గ్రామానికి తాను సర్పంచ్గా అయ్యాడు. అంతవరకు కృష్ణారావు గారికి పోటీ అనేది లేదు. యునానిమస్, ఏకగ్రీవం. కృష్ణారావు నారాయణరావులు సుబ్బారాయుడిని అభినందించారే కానీ అసహించుకుని ద్వేషించలేదు. ఆరవ సంవత్సరంలో శివాలయ ట్రస్టీ పదవి సంపాదించాడు సుబ్బారాయుడు. దానికి కృష్ణారావు కుటుంబీకులు చెలించలేదు. మార్పు అనేది మంచికే. పరామర్శించవచ్చిన వారికి వారు ఇచ్చిన సమాధానం. నందాదేవి యుక్త వయస్కురాలైంది. ఆమె ఎదిగే కొద్దీ సుబ్బారాయుడికి పరపతి పెరిగింది. కాంట్రాక్టర్గా మారిపోయి మంచి పేరును డబ్బు సంపాదించాడు. సత్యానందరావు, రఘునందనరావులు నారాయణరావు గారి కొడుకులు. రఘునందన రెండోవాడు, మంచి అందగాడు. నందాదేవి కన్నా రెండు సంవత్సరాలు పెద్ద. ఒకే స్కూలు కాలేజీల్లో చదివేవారు. నందాదేవికి రఘునందన అంటే ఇష్టం. అలాగే రఘునందనకు నందాదేవి అంటే అభిమానం. రెండు కుటుంబాల మధ్యన సయోధ్యత లేనందున వారు నోరు తెరిచి మాట్లాడుకొని ఎరుగరు. కాలగతిలో ధనం హెచ్చిన మదం హెచ్చును అన్న సామెత ప్రకారం సుబ్బారాయుడు, రాంబాబు, కృష్ణారావు గారి కుటుంబ సభ్యుల గురించి పది మందిలో చులకనగా మాట్లాడడం రెండు మూడు పర్యాయాలు రఘునందన వినడం జరిగింది. తాను విన్నదాన్ని తాతగారికి, తండ్రిగారికి, అన్నగారికి చెప్పి విచారపోయాడు. సహనానికి మారుపేరైన వారు ఎవరి పాపం వారిని హరిస్తుంది, అనవసరంగా నీవు బాధపడకు అని రఘునందనకు నచ్చజెప్పేవారు.
తాత, తండ్రి, అన్నయ్య మాటల వలన రఘునందనకు అర్థమైంది ఆ రెండు కుటుంబాలు ఏకం కావడం ఈ జన్మలో జరగని పని అని. కానీ సుబ్బారాయుడి మనస్సున ఆ కుటుంబాన్ని ఏ రీతిగానైనా తన గుప్పెట్లోకి తీసుకోవాలనే ఆశ. అతని కొడుకు ఆనంద్ నారాయణరావు గారి పెద్ద కూతురు అన్నమ్మను ప్రేమించాడు. ఆమె నాయనమ్మ రుక్మిణీదేవి గొప్ప సంగీత విద్వాంసురాలు. అన్నమ్మ తన నాన్నమ్మ గారి వద్ద సంగీతం నేర్చుకుంది. చుట్టుపక్కల గ్రామాల్లో ఆయా ఆలయాల వార్షిక ఉత్సవాలు సాప్తాహికంగాని పంచాహికంగా కానీ ఒకరోజు ఓ రెండు గంటల పాటు అన్నమ్మ కచేరీ జరిగేది. ఆ కచేరీకి ఆనంద్ తప్పనిసరిగా వెళ్ళేవాడు. ఎంతో వినయం, విధేయత, అద్భుత సంగీత పాండిత్యం ఉన్న అన్నమ్మను తన ఇల్లాలుగా చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు ఆనంద్. అతను తల్లి పోలిక, సుబ్బారాయుడి తత్వం కాదు. ఆనంద్ తన నిర్ణయాన్ని తల్లిదండ్రులకు తెలియజేశాడు. బంగారం లాంటి పిల్ల నా కోడలైతే నాకు ఎంతో ఆనందం అంది సుబ్బారాయుడు భార్య అనసూయ. సుబ్బారాయుడి ఆలోచన వేరే. ఆ పిల్ల నా ఇంటి కోడలైతే ఆ కుటుంబం నా గుప్పెట్లోకి వస్తుంది, భవిష్యత్తులో ఈ ప్రాంతంలో నా మాటకు ఎదురుండదు అనే భావన. మంచి రోజు సమయం చూసుకుని గ్రామ పురోహితులతో కలిసి కృష్ణారావు గారి ఇంటికి వెళ్ళి సుబ్బారాయుడు తన నిర్ణయాన్ని తెలియజేశాడు. సమాధానంగా కృష్ణారావు, మీతో తూగే అంత తాహతు మాకు లేదు, క్షమించండి, మా పిల్ల మీ ఇంటి కోడలు కాలేదు ఖచ్చితంగా వారి నిర్ణయాన్ని తెలియజేశాడు కృష్ణారావు. పురోహితులు ఏదో చెప్పబోయారు. ఎడంచేతి చూపుడు వేలిని తన నోటికి అడ్డం పెట్టుకుని అతని వైపు చూశాడు కృష్ణారావు గారు. వచ్చిన ఇరువురు అవమానంతో కృష్ణారావును తిట్టుకుంటూ వీధిలోకి ప్రవేశించారు. విషయాన్ని విన్న ఆనంద్ శివాలయంలో అన్నమ్మను కలిసి తన నిర్ణయాన్ని చెప్పి పారిపోయి పెళ్లి చేసుకుందామన్నాడు. అన్నమ్మ అందుకు అంగీకరించలేదు. నీ మీద నాకు అలాంటి అభిప్రాయం లేదు అంది అన్నమ్మ. నెల రోజుల్లోపల తన చెల్లెల కొడుకు సదాశివంతో అన్నమ్మ వివాహాన్ని చాలా ఘనంగా జరిపించారు కృష్ణారావు, నారాయణరావులు. సదాశివం గారిది అదే ఊరు. అన్నమ్మను ఎంతగానో అభిమానించి వివాహం చేసుకోవాలనే నిర్ణయంతో ఉండిన ఆనంద్ ఆవేదనతో తప్పతాగి దిగుడు బావిలో దూకి చనిపోయాడు. సుబ్బారాయుడు కుటుంబం దుఃఖసాగరంలో మునిగింది. ఊరి జనం ఆనంద్ చావుకు కారణం అన్నమ్మ అని వ్యాఖ్యానించారు. ఆ కారణంగా ఆ రెండు కుటుంబాల మధ్యన ద్వేషం, కక్ష, పగ ప్రబలాయి. కొందరు వాడు ప్రేమిస్తే సరిపోయిందా, ఆ అమ్మాయి కూడా వాణ్ణి ప్రేమించాలిగా, ఒక చేతిని గాలిలోకి విసిరితే శబ్దం వస్తుందా, తప్పు వాడిదే, ఆ అమ్మాయిది కాదు అనుకున్నారు. ఆరు మాసాలు గడిచాయి. సుబ్బారాయుడి హితులు, కావలి వాస్తవ్యులు రామచంద్రయ్య వస్త్రాల వ్యాపారి.
అతని కొడుకు ప్రతాప్కు వివాహం చేయాలనే నిర్ణయంతో నందాదేవిని వారు చూసి ఉన్న కారణంగా సుబ్బారాయుడికి ఫోన్ చేసి, నీ కూతురికి నా కొడుకు ప్రతాప్కి వివాహం జరపాలని నా ఉద్దేశం, నీకు సమ్మతమేనా అడిగాడు రామచంద్రయ్య. ఆలోచించి చెబుతాను క్లుప్తంగా జవాబు చెప్పి ఫోన్ పెట్టేశాడు సుబ్బారాయుడు. వారి అర్ధాంగి అనసూయమ్మ విషయాన్ని తెలుసుకుని, వారికై వారు అడిగారు కాబట్టి మనకు బాగా తెలిసిన సంబంధం కనుక కాదనకుండా ఒప్పుకోవడం మనకు మంచిది. ఆ అబ్బాయి ఎంటెక్ ఇంజనీర్ కదా, ఆలోచించి సరే అనే మీ నిర్ణయాన్ని వారికి తెలియజేయండి అంటూ తన అభిప్రాయాన్ని చెప్పి వెళ్ళిపోయింది అనసూయ. వారి జవాబుకు ఎదురు చూడకుండా ఆమె అలా వెళ్ళిపోవడానికి కారణం, మనిషి ఎదురుగా ఉంటే తన గొప్పతనాన్ని చాటుకుంటూ వాదనలో దిగుతాడు సుబ్బారాయుడు. సుబ్బారాయుడు తన కొడుకు రాంబాబుతో కావలికి వెళ్ళి రామచంద్రరావు గారి షాపు, ఇల్లు, వాకిళ్లను చూసి వారితో తన సమ్మతిని తెలియజేశాడు. అదే ఊర్లో ఉన్న తన అక్క నాగమ్మ కూతురు శాంతిని చూసి చెల్లెలితో మాట్లాడి ఊరికి తిరిగి వచ్చాడు. నెల రోజుల్లో ముందు నందాదేవి వివాహం మూడు గంటల వ్యత్యాసంతో కొడుకు రాంబాబు వివాహాన్ని జరిపించాడు సుబ్బారాయుడు. వివాహం నాటికి నందాదేవి వయస్సు ఇరవై రెండు, రాంబాబు వయస్సు ఇరవై ఎనిమిది. కృష్ణారావు నారాయణరావుల మీద పంతంతో కొడుకు కూతురు వివాహాలు చాలా ఘనంగా చేశాడు సుబ్బారాయుడు. ఆ కుటుంబాన్ని వివాహాలకు పిలవలేదు. నందాదేవి భర్తతో కలిసి హనీమూన్కు కేరళ రాష్ట్రానికి వెళ్లారు. రాంబాబు, లక్ష్మి వారణాసి, గయా వైపు హనీమూన్కు వెళ్లారు. ఆయా ప్రాంతాల్లో సరదాగా తిరిగి ఆనందించారు. పది రోజుల తర్వాత స్వస్థలానికి చేరారు. తిరిగి వచ్చిన రోజు నుంచి ప్రతాప్ జ్వరంతో మంచమెక్కాడు. మూడవ రోజున గతించాడు. పెళ్లి జరిగిన పదహారు రోజులకే నందాదేవి పసుపు కుంకుమలకు దూరమైంది. ప్రతాప్ అంతిమ సంస్కారాలు పూర్తయిన తర్వాత నందాదేవి పుట్టింటికి వచ్చేసింది. ఇంటిల్లిపాది నందాదేవి దుస్థితికి ఎంతగానో బాధపడ్డారు. ఇది సుబ్బారాయుడికి రెండవ షాక్. అయినా పశ్చాత్తాపం లేదు. అహంకారం పెరిగింది. కృష్ణారావు కుటుంబ సభ్యుల పట్ల ద్వేషం తారాస్థాయికి ఎదిగింది. ఓ నెల రోజులు మౌనంగా ఉండిన నందాదేవి ఎంఏ చదువుతానని, తిరుపతికి వెళ్తానని తల్లిదండ్రులకు తెలియజేసింది. చిన్న వయసులోనే భర్తకు దూరమైన ఆమె మామగారు రామచంద్రయ్య దంపతులు కొడుకు పోయిన వేదంతో పాటు నందాదేవి స్థితికి ఎంతగానో బాధపడ్డారు. సుబ్బారాయుడు, రామచంద్రయ్య గారు మంచి స్నేహితులు కాబట్టి నందకు మరో వివాహం జరిపించి ఆమె జీవితానికి ఆనందాన్ని కలిగించాలని మాట్లాడుకునేవారు. రామచంద్ర గారి అన్నయ్య రామారావు గారు విజయవాడలో హోటల్స్ యజమాని. వారికి ఇరువురు కుమారులు, శంకర్, ఈశ్వర్.
శంకర్ వివాహం జరిగి రెండు సంవత్సరాలు. అతని భార్య గౌరీ కాన్పు సమయంలో మగ శిశువును ప్రసవించి బాలింత గుణంతో మరణించింది. రామారావు తన అన్నయ్యతో చిన్నబాబు క్షేమం కోసం, పెంపకం కోసం శంకర్కు మరో వివాహం చేయాలనేది తమ దంపతుల నిర్ణయమని, అందుకు శంకర్ కూడా సమ్మతించినట్లు రామారావు అన్న రామచంద్రయ్యకు చెప్పాడు. ఆ విషయాన్ని రామచంద్రయ్య సుబ్బారాయుడికి తెలియజేసి, బావా, మన నందాదేవికి శంకరానికి వివాహం జరిపిస్తే బాగుంటుంది, నీవు అక్క కలిసి నందాతో మాట్లాడండి చెప్పాడు రామచంద్రయ్య. నందాదేవితో తల్లి తండ్రి అన్న ఆ సంబంధాన్ని గురించి మాట్లాడారు. మొదట నిరాకరించిన నందాదేవి చివరగా తన తల్లి చెప్పిన మాటలకు చెలిచ్చింది. నందు, మేమందరం నీకన్నా పెద్దవాళ్ళం, నీకంటే ముందు పోవలసిన వాళ్ళం. నీకంటూ జీవితాంతం వరకు తోడు నీడగా ఓ మనిషి, నీ మనిషి నీకు అవసరం. పైగా ఆ పసిబిడ్డకు తల్లి లేదు. ఆ భగవంతుడు నీకు తల్లిస్థానాన్ని ప్రసాదిస్తున్నాడు. ఆనందంగా అంగీకరించు. మంచి ఇల్లాలిగా తల్లిగా మారి నీ జీవితానికి పరిపూర్ణతను సంతరించుకో. నా మాట విను తల్లి. ఆ మాటను విన్న నందాదేవి ఆలోచించి తన పెద్దలకు వివాహ సమ్మతిని తెలియజేసింది. నాకు ఆ వివాహానికి సమ్మతం. చాలా సింపుల్గా తిరుమలలో మా వివాహం జరగాలి అంది నందాదేవి. అందరూ ఆనందించారు. విషయాన్ని రామచంద్రయ్యకు తెలియజేశారు. మూడు వారాల తర్వాత నాలుగవ వారంలో ముహూర్తం. అందరూ తిరుమలకు చేరారు. నందాదేవి శంకర్ల వివాహం జరిగింది. వివాహానంతరం రెండు కుటుంబాల సభ్యులు విజయవాడకు తిరుమల నుంచి కారుల్లో బయలుదేరారు. కావలికి ముందు వధూవరుల కారుకు బ్రేక్ ఫెయిల్ అయినందున ముందు వెళ్తున్న లారీకి గుద్దుకుని రోడ్డు సైడుకు దొర్లింది. డ్రైవర్ శంకర్ మరణించాడు. నందాదేవికి తీవ్ర గాయాలు తగిలి ఒక కాలు విరిగింది. నాలుగు వారాలు హాస్పిటల్లో ఉండి డిశ్చార్జ్ అయింది. ఎడమ కాల్లో ప్లేట్లు ఉంచి సరిచేశారు. నందాదేవికి రెండో వివాహం అయిందన్న పేరే గాని ఆమె తన అత్తగారి ఇంటిని చూడలేదు. ఇరవై మూడు సంవత్సరాలకే రెండుసార్లు పసుపు కుంకుమలకు దూరమైంది. ఊరి జనం నందాదేవి నష్ట జాతకురాలని అనుకున్నారు. ఆ సంఘటన కారణంగా నందాదేవి ఎంతో బాధపడింది. వారం రోజులు తిండి నీళ్లు మానేసింది. పలకరించ వచ్చిన వారిని కసిరి వెళ్ళిపోమనేది. ఆ తర్వాత ఏం ఆలోచించిందో, ఏ నిర్ణయం తీసుకుందో ఏమీ జరగనట్లు మామూలుగా అందర్నీ పలకరించడం, టైం ప్రకారం స్నానం, భోజనం, పెద్దవారైన తల్లిదండ్రుల్ని ప్రీతిగా పలకరించడం, అందరితో నవ్వుతూ మాట్లాడడం ప్రారంభించింది. అధికార పార్టీలో సభ్యురాలుగా చేరింది. వచ్చిన సర్పంచ్ ఎలక్షన్లలో నిలబడి విజయాన్ని సాధించింది. జీపు ఒకదాన్ని కొని వారి చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళి అక్కడి సర్పంచుల్లో వారి వారి అవసరాల గురించి చర్చించేది. జిల్లా పరిషత్ చైర్మన్ గారిని కలుసుకొని తన ప్రాంతపు గ్రామాల అవసరాలను గురించి వివరించేది. ఫండ్స్ సాయం చేయవలసిందిగా అర్థించేది. సంవత్సరం లోపలే నందాదేవి పేరు జిల్లాలోని అన్ని గ్రామాలకు, పెద్ద ఊర్లకు తెలిసేలా తిరిగి జనంలో తనకు గుర్తింపును ఏర్పరచుకుంది నందాదేవి.
తనకంటే సీనియర్ నాయకులతో పరిచయం, పార్టీని గురించి చర్చలు, సమావేశాలు జరిపి జనహిత నాయకురాలుగా పేరు తెచ్చుకుంది. పార్టీ జిల్లా కార్యదర్శిగా ఎదిగింది. ఇంకా ఉంది కాలవాహినిలో ధారావాహిక ఏడవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.